Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో మూడో దినానికి మనం ప్రవేశించాం. ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల మూడవ తేదీ. ప్రియులారా, ఈ ఇరవై ఆరో సంవత్సరము శుభకరమైన సంవత్సరంగా ఉండాలంటే, ఆశీర్వాదకరమైన సంవత్సరంగా ఉండాలంటే, సంతోషకరమైన సంవత్సరంగా ఉండాలంటే ఒకటే ఒక మార్గము, ఒకటే ఒక విషయము. అదేంటనగా నువ్వు అనుదినము ప్రభువుతో సహవాసం చేస్తూ ఉండాలి. దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు నీకు శ్రమ రాదు, నీకు ప్రయాస రాదు, నీకు శాపం రాదు, నీకు ఆకలి ఉండదు, దుఃఖం ఉండదు, సంతోషం ఉంటుంది. దేవునితో సహవాసము ఎడబాటు అయిపోయింది అనుకోండి, నీ జీవితంలో అన్నీ ఇక అశుభ అశుభాలే జరుగుతాయి, శుభాలు జరగవు. శుభకరమైన సంవత్సరము, శుభ సంవత్సరము, శుభ దినములు. అసలు ఈ దినాలు సంవత్సరాలు ఏర్పాటు చేసింది దేవుడే. మరి ఈ దినము శుభంగా ఉండాలి అంటే ఎక్కడికో వెళ్ళి ఏమో చేస్తే కుదరదు. ఒకసారి ఆదామవ్వల జీవితం తీసుకోండి. ఆదామవ్వలు ఏదెను తోటలో ఉన్నప్పుడు వారికి ఆదాముకి చెమట పోచేది లేదు, భూమిని సేద్యపరిచి ఆహారం తినాలి అనేది లేదు. రెండోది, ముళ్ళ తుప్పలు లేవు, ముళ్ళ తుప్పలు లేవు. ఆయనకి ఇష్టమైన పండ్లు, ఫలాలు, ఆకుకూరలు తినేవాళ్ళు. ఆదికాండంలో రాయబడి ఉంది, వారి కోసమే ఈ లోకంలో ఈ భూమి మీద ఆహారపు పండ్లు మరియు ఈ యొక్క మొక్కలు పుట్టించాడు అని. కావున ప్రియులారా, ఎప్పుడైతే ప్రభుతో ఉన్నారో, అనుదినము దేవునితో సహసిస్తున్నారో, సాతాను మాటను వినకుండా దేవుని మాటను వింటూ ఉన్నారో, వారి జీవితం కొన్ని వందల సంవత్సరాలు సాఫీగా సాగిపోయింది. కానీ ప్రభుతో సహసించకుండా సాతాను మాట విని సాతానుకు లోబడి ఆజ్ఞని ఎప్పుడైతే అతిక్రమించారో అప్పుడు దేవుని యొక్క సన్నిధి నుండి తోసివేయబడ్డారు. దేవుని సన్నిధి దూరం అయిపోయినప్పుడు అవ్వమ్మకైతే ఎంతో శ్రమపడి, శాపం అది, నువ్వు బిడ్డలను కంటావు, ఆదాము నువ్వు చెమటోడ్చి వ్యవసాయం చేసి ఆహారాన్ని సంపాదించుకోవాలి, ఇదిగో ముళ్ళ తుప్పలు మొలుస్తాయి పో అన్నాడు. మొలిచాయి. అప్పుడు దాకా ముళ్ళ తుప్పలు అనేవి లోకంలో లేవు, భూలోకంలో లేవు, సారీ. కావున ప్రియులారా, దేవుని సన్నిధినికి దూరం అయిపోతే నీకు శుభం జరగదు, నీకంతా దుఃఖమే జరుగుతుంది. ఒకవేళ దుఃఖ శుభం జరిగినట్లుగా అనిపిస్తుంది కానీ శుభకరమైన, ఆనందకరమైన, ఆశీర్వాదకరమైన జీవితం దేవుని సన్నిధిలోనే ఉంటుంది. అనుదినము ఆ ప్రభు సన్నిధికి సన్నిధిలో మనము పెరిగే బిడ్డలంగా ఉండాలి. దేవుని మాటలు వినాలి. ఆదామా ఎక్కడా అంటే దేవుడు నిన్ను వెతకూడదు. నువ్వు ఏ చెట్ల చాటును దాక్కున్నావో, ముళ్ళ చెట్ల చాటునా, ఎందుకంటే దేవునికి వ్యతిరేకంగా ఏ కార్యం చేశావో సాతానికి లోబడిపోయావు, ఆజ్ఞను అతిక్రమించావు. అప్పుడు శాపకరమైన జీవితాన్ని అనుభవించారు. ఆ శాపాన్ని పాపాన్ని తీసివేయడానికే మరలా ఆయనే ఈ లోకానికి క్రీస్తు స్వరూప రూపంలో వచ్చాడు. మనం దాన్నే క్రిస్మస్ అంటాం. అసలు క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం, కానీ యేసు క్రీస్తు పుట్టుకను జ్ఞాపకం చేసుకుంటాం. ఆనాడు ఆదా ఏదైనా తోటలో దేవుని సహవాసాన్ని కోల్పోయావు కదా, దేవుని సన్నిధిని కోల్పోయావు. దాన్ని మళ్ళా పునరుద్ధరించడానికి ప్రభు అయిన క్రీస్తు లోకానికి వచ్చాడు. ఇప్పుడు ఆయనతో నువ్వు అనుబంధం కలిగి ఉండాలి, ఆయనతో స్నేహం కలిగి ఉండాలి, ఆయన సన్నిధిని అనుభవించాలా. కాబట్టి నీకు దినములు సంవత్సరములు ఆనందకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నాయంటే ఆ ప్రభుతో ఉంటేనే ఉంటాయి ప్రియులరా. కావున దేవుని సన్నిధిని అనుదినం అనుభవిస్తూ, ప్రార్థిస్తూ, వాక్యం చదువుతూ, ఆయనలో కొనసాగుదుము గాక. హల్లెలూయా, స్తోత్రం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. మహోన్నతుడా స్తోత్రం. యేసయ్యా, నీ యొక్క సన్నిధిని అనుభవించి ఈ సంవత్సరాన్ని శుభకర ఆశీర్వాదకర సంవత్సరంగా నాయనా మేము చేసుకొని దానిలో కొనసాగే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి. Amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.